ఇవాల్టి ప్రశ్న, ఉపనిషత్తులు ఎన్ని రకాలు? నిన్న ఉపనిషత్తులు ఎన్ని అని అడిగారు. ఇవాళ ఉపనిషత్తులు ఎన్ని రకాలు అని అడుగుతూ ఉన్నారు. నిన్నటి రోజున మనం చెప్పుకున్నప్పుడు ముక్తికోపనిషత్తు ప్రకారం ఉపనిషత్తులు పదకొండు వందల ఎనభై ఉన్నాయి అని చెప్పుకున్నాం మనం. అయితే ఏ మానవుడికి కూడా పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు చదవటం అనేది సాధ్యమయ్యే పని కాదు. అందుకని శంకర భగవత్పాదుల వారు వీటిల్లో కేవలము నూట ఎనిమిది ఉపనిషత్తులు మీరు చదవండి చాలు అన్నారు. అయితే అసలు పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు మనకి దొరుకుతున్నాయా అంటే మనకి దొరుకుతున్నవి కేవలము రెండు వందల ఉపనిషత్తులు మాత్రమేను అని చెప్తూ ఉన్నారు. అందులో నూట ఎనిమిది ఉపనిషత్తులు మీరు చదవండి చాలు అన్నారు భగవత్పాదుల వారు. ఆ నూట ఎనిమిది ఉపనిషత్తులు ఏమిటి? ఈ మాట శంకరుడే కాదు, రామానుజుడు, మధ్వాచార్యులు వీళ్ళు కూడా చెప్పింది ఇదే మాట. దీన్ని రెండు రకాలుగా మనం విడదీసి చూస్తాం. ఒకటి వేదాల పరంగా ఏ వేదంలో ఎన్నున్నాయి అని, రెండోదేమో విషయ పరంగా. వేదాల పరంగా కనుక చూసినట్లయితే ఋగ్వేదానికి పది, కృష్ణ యజుర్వేదానికి ముప్పై రెండు, శుక్ల యజుర్వేదానికి పంతొమ్మిది, సామవేదానికి పదహారు, అథర్వణ వేదానికి ముప్పై ఒకటి, మొత్తం కలిపి నూట ఎనిమిది ఉపనిషత్తులు ఇవే మన చదవమన్నారు. అదే విషయాన్ని కనుక అనుసరించి చెప్పినట్లయితే శాక్తేయోపనిషత్తులు ఎనిమిది, వైష్ణవోపనిషత్తులు పద్నాలుగు, శైవోపనిషత్తులు పదిహేను, వేదాంతోపనిషత్తులు ఇరవై నాలుగు, యోగోపనిషత్తులు ఇరవై, సన్యాసోపనిషత్తులు పదిహేడు, దశోపనిషత్తులు పది, మొత్తం కలిపి నూట ఎనిమిది ఉపనిషత్తులు. ఈ రకంగా ఉపనిషత్తులను విభాగం చేయటం జరిగింది. అంటే విషయాన్ని బట్టి, అది ఉన్నటువంటి ఆ ఉపనిషత్తు ఉన్నటువంటి వేదాన్ని బట్టి. అయితే ఇక్కడ ఈ దశోపనిషత్తులే పరబ్రహ్మతత్వాన్ని వివరిస్తూ ఉన్నాయి. ఈ దశోపనిషత్తులకి ఇవే ఉన్నవి: ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండక, మాండూక్య, తిత్తిరి, ఐతరేంచ ఐతరేంచ చాందోగ్యం, బృహదారణ్యకం దశ. వీటికి త్రిమతాచార్యులు ముగ్గురు కూడా, శంకర భగవత్పాదులు వారు, రామానుజులు, మధ్వాచార్యులు ముగ్గురు కూడా భాష్యం రాశారు.